సూపర్ సిక్స్ పేరుతో కూటమి ప్రభుత్వం ప్రకటించిన పథకాలు క్షేత్రస్థాయిలో పూర్తిగా అమలు కావడం లేదని మాజీ ఎంపీ జీవీ హర్షకుమార్ ఆరోపించారు. ఇచ్చిన హామీలు అమలు చేయకుండా సంబరాలు చేసుకోవడం విడ్డూరంగా ఉందని వ్యాఖ్యానించారు.
స్థానిక రాజీవ్ గాంధీ విద్యా సంస్థల కాన్ఫరెన్స్ హాల్లో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ నిరుద్యోగ భృతి మంజూరు కాలేదని, రైతులకు ఏటా ఇరవై వేలు ఇవ్వాల్సి ఉండగా ఈ ఏడాది ఏడు వేలు మాత్రమే ఇచ్చారన్నారు. దీపం పథకం పేరుతో కేవలం ఏడాదికి ఒక సిలిండర్ మాత్రమే ఇస్తున్నారన్నారు. ఇసుక విధానం ప్రజాప్రతినిధులకు వరంగా మారిందన్నారు. అన్నా క్యాంటీన్ల విషయంలో మాత్రం పేదలకు మేలు జరిగిందన్నారు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో జగన్ మోదీకి జై కొట్టడంపై స్పందిస్తూ భాజపాకు వ్యతిరేకంగా ఓటు వేసి ప్రతిఘటించాల్సి ఉంది. ఓ పక్క వైసీపీ నాయకులను జైల్లో పెడుతున్నారని, మోదీకి భయపడి జగన్ పార్టీకి మద్దతు ఇచ్చారు అని విమర్శించారు.
ఉన్న తెలుగు ఎంపీలు అందరూ కూడా మన ఆంధ్రుడు ఓ సుప్రీంకోర్టు జడ్జి అని చెప్పి మీకు ఓటేయండి. ఇంత దాకేందుకు మిథున్ రెడ్డిని జైల్లో పెట్టారు. మళ్ళీ ఇవాళ సాయంత్రం ఐదింటికల్లా ఆయన లొంగిపోవాలి. ఆయన కూడా వెళ్ళి ఎవరు పెట్టింది ఎవరు ఎవరు పెట్ట ఎవరు పెట్టించారంటే శివుడు ఆజ్ఞ లేనిదే చీమన్నా కదలదంట. ఇప్పుడు మోడీ ఆజ్ఞ లేకుండా మిథున్ రెడ్డిని అరెస్ట్ చేస్తారా ఒక ఎంపీని? అలాగే ఈ పాటికి మోడీ రక్షణ లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ పాటికి జైల్లో ఉండేవాడు. ఇది అందరూ ప్రజలందరూ ఎరిగే సత్యమే. ఇక్కడ ఇక్కడ ఉన్నది రెండు పార్టీలే, ఒకటేంటి వైఎస్ఆర్సీపీ, రెండు తెలుగుదేశం, ఇప్పుడు జనసేన లేకపోతే కూటమి ప్రభుత్వం, తర్వాత వైఎస్ఆర్సీపీ. ఈ రెండు పార్టీలు కూటమి అండ్ వైఎస్ఆర్సీపీ, ఈ రెండు కూడా పైనున్న బీజేపీకి అనుకూలమైన పార్టీ. అందుగురించే రాష్ట్రంలో దేన్ని అడగలేకపోతున్నాం. కాబట్టి దీనికి ఆల్టర్నేటివ్గా ఇంకొక పార్టీ కాంగ్రెస్ పార్టీని మనం పైకి తీసుకురాగలిగితే డెఫినెట్గా మన రాష్ట్రానికి న్యాయం జరుగుతుంది. చెప్తున్నారు కదా, మేము వస్తే కాంగ్రెస్ పార్టీకి మీరు ఓటు వేసినట్లయితే మేము ప్రత్యేక హోదా ఇస్తామంటున్నారు, స్టీల్ అన్నీ సక్సెస్ అవుతాం. కాబట్టి అది ప్రజలు ఆలోచించాల్సిన విషయం. Thank you.